Hi friends, ఈరోజు వీడియోలో వచ్చేసి మామిడికాయతో పులిహోర ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. మనం ఎప్పుడు కూడా నిమ్మకాయ పులిహోర, చింతపండు పులిహోర ఎప్పుడు చేసుకుంటూ ఉంటాం కదా. ఈసారి ఈ సమ్మర్కి ఇలా మామిడికాయలతో పులిహోర కారకారంగా, పుల్ల పుల్లంగా, టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. పండగలకి, ఫంక్షన్లకి ప్రసాదంగా కూడా ఈ పులిహోరని పెట్టొచ్చు. దీనికోసం మొదటగా ఒక పాత్ర తీసుకొని దాంట్లో మూడు కప్పుల రైస్ వేసుకుంటున్నాను. ఇవి బాగా శుభ్రంగా వాష్ చేసేసుకుందాం. ఇప్పుడు దీంట్లో ఆరు కప్పుల నీళ్లు వేసుకుందాం. మీరు కుక్కర్లో చేసుకునే పని అయితే ఒకటికి ఒకటిన్నర కప్పు నీళ్లు వేసుకోండి. నేను మామూలుగా పాత్రలో వండుకుంటున్నాను, అందుకే నేను కప్పుకి రెండు కప్పుల వాటర్ వేసుకుంటున్నాను. మూత పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని అన్నం ఉడికించుకుందామండి. చూడండి, అన్నం రెడీ అయిపోయింది. పులిహోరకి అన్నం పొడి పొడిగా ఉంటేనే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. దీన్నంతా కూడా ఒక వెడల్పుగా ఉండే గిన్నె తీసుకొని దాంట్లో వేసేసుకుందాం. ఈ అన్నం పూర్తిగా చల్లారాలండి. పచ్చి మామిడికాయ ఒకటి తీసుకున్నాను. నేను హాఫ్ కిలో రైస్ తీసుకున్నాను, దానికి ఇది కరెక్ట్గా సరిపోతుందండి. పెద్ద సైజు పక్క తురుముకుండా చిన్న సైజు ఉంటాయి కదా బొక్కలు, ఆ సైడ్ తురిమేసుకుందాం. నేను తొక్కు తీసుకోకుండానే తురిమేసుకుంటున్నాను, మీకు కావాలంటే తొక్కు తీసుకొని తురిమేసుకోండి. అంతా ఇలా తురిమేసుకొని పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టేసుకుందాం. దాంట్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, రెండు టేబుల్ స్పూన్లు పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకుందాం. పల్లీలు ఎక్కువగా ఫ్రై అవ్వకూడదండి, టేస్ట్ అనేది బాగుండదు. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇవి తీసి ఒక గిన్నెలో వేసేసుకుందాం.
రెండు టేబుల్ స్పూన్ల జీడిపప్పు ఇది ఫ్రై చేసుకుందాం. జీడిపప్పు త్వరగానే ఫ్రై అయిపోతుందండి. ఇవి తీసి గిన్నెలో వేసేసుకుందాం. అదే ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుందాం. రెండు టేబుల్ స్పూన్లు పచ్చిశనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర. ఇవన్నీ ఫ్రై చేసేసుకుందాం. ఇవి ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు దీంట్లో ఒక ఐదు ఎండుమిర్చి వేసుకుంటున్నాను. అలాగే ఒక ఐదు పచ్చిమిర్చి ఇలా పొడవుగా కట్ చేసి వేసుకుంటున్నాను. రెండు రెమ్మల కరివేపాకు. ఇదంతా బాగా కలిపేసుకుందాం. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పావు టేబుల్ స్పూన్ పసుపు, పావు టేబుల్ స్పూన్ ఇంగువ పొడి, ఇది ఒకసారి కలిపేసుకుందాం. ఇప్పుడు దీంట్లో మనం ఫస్టే తురుము పెట్టుకున్నాం కదా మామిడికాయ తురుము, దాంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్లు పక్కన పెట్టేసుకొని మిగతాదంతా తాలింపులో వేసేసుకుందాం. మామిడికాయ తురుము తాలింపులో వేసి ఫ్రై చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇదంతా ఒక నిమిషం పాటు ఫ్రై చేసేసుకుందాం. స్టవ్ ఆపేసుకుందాం. అన్నం పూర్తిగా చల్లారిపోయింది. దీంట్లో ఉండలు అనేవి లేకుండా బాగా కలిపేసుకోండి. పులిహోరకి అన్నం ఇలా పొడి పొడిగా ఉండాలండి. ఇప్పుడు దీంట్లో మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా పోపు, అది వేసేసుకుందాం. బండిలో కొంచెం అన్నం వేసుకొని ఆయిల్ అంతా ఉంటుంది కదా, అదంతా ఒకసారి కలిపేసుకొని వేసుకుందాం.
మనం రెండు టేబుల్ స్పూన్ల మామిడికాయ తురుము పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని వేసేసుకుందాం. రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు ఇదంతా బాగా కలిపేసుకుందాం. చేత్తో కలుపుకుంటేనే మామిడికాయ అనేది అన్నంలో బాగా కలిసిపోయి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. చూడండి, అంతా ఇలా కలిపేసుకోండి. మనం ఫస్టే ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా జీడిపప్పు పల్లీలు, అవి వేసేసుకుందాం. కొంచెం కొత్తిమీర వేసుకుందాం. ఇదంతా ఒకసారి కలిపేసుకుందాం. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే mamidikaya pulihora రెడీ అయిపోయింది. ఈ సమ్మర్కి మీరు ఒక్కసారైనా ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది. Thank you.